తన జీవితాన్ని సైతం, తన బిడ్డల్ని సైతం, భార్యను సైతం ఎవరిని వదిలేసి, వాళ్ళందరినీ వదిలేసి ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి కోసం, ఒక దళిత సామాజిక వర్గమే కాదు, ప్రతి ఒక్కరి కోసం పోరాడినటువంటి, అంటే పుట్టినప్పటి నుంచి చచ్చిపోయేంత వరకు ఒకే లక్ష్యం. అంటే ఈ దేశంలో ఏ నాయకుడు చేయలే. మనం పుడతాం ఈరోజు, నేను అనుకో, అబ్బా చిన్నప్పుడు పిల్లోడు ఆ మట్టి పని చేసుకుంటా ఉండాడు, ఇప్పుడు ఏదో అదృష్టం బాగుండి కోటేశ్వరుడు అయిపోయినా అంటారు జనరల్గా. అదే అంబేద్కర్ గారు అయితే చిన్నప్పటి నుంచి చదివాడు. ఆయన ఏదైతే లక్ష్యం పెట్టుకున్నాడో ఆ లక్ష్యం కోసమే లాస్ట్ దాకా, చివరి ఆఖరి దాకా ఉండి చచ్చిపోయాడు. ప్రతి ఒక్క విషయం, ఫర్ ఎగ్జాంపుల్ ఒక చిన్న విషయం చెప్తాను. రెండవ రౌండ్ టేబుల్ సమావేశంలో ఆయన లండన్లోకి వెళ్ళినప్పుడు సమావేశంలో అందరూ ఓటింగ్ కోసం అడుగుతూ ఉండే టైంలో వారికి ఒక లెటర్ వచ్చింది, మెయిల్, నీ బిడ్డ రెండవ కొడుకు చనిపోయాడని. వెంటనే ఆయన రిప్లై అయిందంటే, మనమైతే వాడమ్మ వాడ మనం తిరిగేసో లేకపోతే ఇంకోటి ఏదో ఏడ్చుకొని ఏదో ఒకటి చేస్తాం, చచ్చిపోయినోడు రాడు, ఎత్తేసింది మీరు. నేను నా యొక్క దేశంలో ఉన్నటువంటి సంపన్న వర్గానికి ఓటు లేదు, అంటే రాజకీయంగా వాళ్ళు మాట్లాడేదానికి హక్కు లేదు, వాళ్ళకి ఆస్తిపరమైనటువంటి విషయాలు ఏమీ లేవు, సామాజిక పరమైనటువంటి విషయాలు ఏమీ లేవు. కాబట్టి వాటిలన్నిటి కోసం నేను ఇక్కడ మాట్లాడకపోతే నా వల్ల కాదని, నా ప్రజలకి న్యాయం జరగదని చెప్పి నిలబడినటువంటి బిడ్డల్ని బాగొట్టుకున్నటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. సో కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ప్రెసిడెంట్ గారికి, ఇక్కడ వచ్చినటువంటి పెద్దలకి, అందరికీ ఈ యొక్క 134వ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.